హాయ్ అండి, నేను ఈరోజు పొంగలి చేస్తున్నానండి. చాలా బాగుంటుంది, ఇలాగే చేసుకోండి. దీంతో తల కొట్టి ఒక పావు వేసుకున్నానండి బియ్యము, కారపావు అంటే దీంట్లో సగము పెసరపప్పు వేసినాను. కడిగి ఒక గంట నానబెట్టేస్తాం. పోపు వేస్తామండి దీనికి. దీనికి సంబంధించినటి పొంగలికి ఉద్దిపప్పు కొంచెంగా, కొంచెం ఆవాలు, కొద్దిగా జీలకర్ర, కొద్దిగా మిరియాలు, ఒక చిన్న సైజు ఉల్లిపాయ, ఒక నాలుగు పచ్చిమిరపకాయలు, కొద్దిగా కరివేపాకు, ఒక చిన్న సైజుది కొద్దిగా అల్లం ముక్క, ఒక కొన్ని వెల్లుల్లి. చూడండి, కుక్కర్ పెట్టుకున్నాము, కొద్దిగా నెయ్యి వేసినాము, తగినంత ఆయిల్. చూడండి, నెయ్యి ఆయిల్ కాగింది. ఇప్పుడు పోపుకి వేసేయాలి. అందులోకి అన్నీ వేసేసుకోవాలండి. ఒకేసారి అన్నీ కలిపి వేసుకోవాలా. మగ్గనిద్దాం కాసేపు. ఇందులోకి ఇంకా వేగిందండి పోపు, వాటర్ పోసేస్తాము. ఒక పావు బియ్యానికి మూడు పావులండి వాటరు. ఒకటిన్నర ఉండావి కాబట్టి నాలుగున్నర పావు అండి వాటర్ అన్నీ మొత్తం. తగినంత ఉప్పు వేసుకోవాలండి. బాగా కలుపుకొని కుక్కర్ మూత పెట్టుకోవాలండి. పెట్టుకొని మూడు విజిల్లు రానిద్దాం. చూడండి, మూడు విజిల్లు వచ్చినాక కుక్కర్ మూత తీసేసినాం. ఆ విధంగా అయిపోయింది. ఇలాగే ఉండాలండి. ఇంకా అయిపోయింది. ఈ పొంగల్లోకి పల్లీ చట్నీ అయితే చాలా బాగుంటుందండి. రెడీ అయిపోయిందండి. ఇలాగే చేసుకోవాలా, మా అక్క చేసిందండి, చాలా బాగుంటుంది పొంగలి. లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. బాయ్ అండి.